హాయ్ అండి, welcome back to my channel AHAA VANTALU. ఈ ఈరోజు మనం చేసే వంట పాలకోవా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక లీటర్ పాలు, రెండు వందల గ్రాములు పంచదార అండి. దాని తయారీ విధానం: ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకొని దాంట్లో స్వచ్ఛమైన గేదె పాలండి ఇవి. ఇది ఈ పాలు పోసుకొని ఈ గే ఇప్పుడు ఈ బాండీని మనం పలుచగా ఉన్నది తీసుకోకూడదండి, మందంగా ఉన్న గిన్నె అయితేనే పాలకోవాకి మంచిగా వస్తుందండి. పాలు బాగా మరగాలండి. ఇవి బాగా మరిగిన తర్వాత అప్పుడు షుగర్ వేసుకోవాలండి. ప్రస్తుతానికి ఇప్పుడు హైలోనే ఉంచాలండి, ఎందుకంటే బాగా పొంగు రావాలి. తర్వాత దాన్ని సిమ్లో పెడదామండి. ఇప్పుడు మనం చేసుకునే ఈ పాలల్లో కొద్దిగా కూడా వాటర్ పోయకూడదండి, ఎందుకంటే వాటర్ పోస్తే అది ఇంకా పలుచగా అవి మీకు చాలా టైం పడుతుంది, పాలకోవా అనేది సరిగ్గా రాదండి. ఇలా నేను చెప్పినట్టు కనుక మీరు చేసినట్లయితే స్వీట్ షాప్లో కన్నా ఇంకా మంచిగా పాలకోవా అనేది మీ ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. మీరే తయారు చేసుకోవచ్చు, చాలా రుచికరంగా ఉంటుంది, టేస్టీగా ఉంటుందండి. ఇలా పాలు పొంగినప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇట్లా గంటతో తిప్పుతూ ఉండాలండి. అలాగే అండి, మా ఛానల్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో చాలా వాల్యూ అయినది, మమ్మల్ని ఇంకా ప్రోత్సహించిన వాళ్ళు అయి ఉంటారు. అలాగే మీకు వెరైటీ వెరైటీ ఐటమ్స్ ఏమైనా కావాలంటే కామెంట్స్ ద్వారా తెలియజేయండి, మేము ఇంకా మీకు మంచిగా చేసి చూపిస్తాము. మీరు మమ్మల్ని ఆదరిస్తారని మేము అనుకుంటున్నాం అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.
ఒక ప్లేట్ ఈ శ్రీలక్ష్మి, ఆ గిన్నె.
ఇది మనం ఇలా కలుపుతూనే ఉండాలండి, చాలా దగ్గరగా రావాలి. ఈ లీటర్ పాలు అనేవి అర లీటర్కి వచ్చేయాలండి. అలాగే అండి, ఇలా మరుగుతూ ఉండాలండి. ఇలా మరుగుతూ మేగడ కడుతూ ఉండాలి. ఇట్లా మనం తిప్పుతూనే ఉండాలండి. ఇలా తిప్పడమే మనకి చాలా టైం పడుతుంది, ఇలా తిప్పుతూనే ఉండాలి అది మరిగినప్పుడు. అలాగే అండి, మాకు ఇరవై ఆరో తారీఖు శివరాత్రి మొదలవుతుందండి. ఇక నుంచి శివరాత్రి పనులు మేము మొదలేస్తాం, ఎందుకంటే ఇరవై ఆరు శివరాత్రి తిరునాళ్ళు అనేవి మాకు స్టార్ట్ అవుతాయండి. నాలుగు రోజులు తిరునాళ్ళు అనేవి ఉంటాయి. మీకు త్వరలో ఆ వీడియోస్ కూడా వస్తాయండి. అలాగే మేము ఇల్లు శుభ్రం చేసుకునేవి అన్నీ ప్రతి వీడియో అనేది మీకు వస్తుందండి.
అందుకే అండి, మీరు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రతిదీ నో మీకు ప్రతి వీడియో అనేది మీకు వస్తుందండి. అలాగే పక్కనే మా వీడియో సబ్స్క్రైబ్ చేసిన పక్కనే గంట సింబల్ అనేది ఉంటుందండి. దాన్ని ప్రెస్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు వస్తుందండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చిక్కగా పాలయిన తర్వాత అండి ఇప్పుడు షుగర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ షుగర్ వేసిన తర్వాత కూడా కొంచెం పలుచగా అవుతుంది, ఎందుకంటే షుగర్ సిరప్ కింద మారుతుంది కాబట్టి. ఇలా కలుపుతూనే ఉండాలండి. ఎక్కడైనా మీరు మిస్ చేసినట్టయితే అది బాగా ఇదైపోతుందండి, మాడిపోతుంది. కాబట్టి ఇలా మీరు తిప్పుతూనే ఉండాలి దగ్గరకు వచ్చేంత వరకు. అలాగే ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. ఇంకా దగ్గరికి రావాలి. మనం ఇట్లా పట్టుకొని ఇట్లా చుడితే ఉండొచ్చేలా ఉండాలి. అలాగేనండి, మనకి ఎక్కువ పాకం రాకూడదు, వచ్చిందంటే అది పొడి పొడిలాడిపోతుంది. మనం ఇట్లా వేసుకొని చూడాలి. ఇట్లా వేసుకొని చూసిన తర్వాత ఇట్లా అంటే ఉండి రావాలండి. ఇంకా స్టవ్ నుంచి కింద దించి అది కొంచెం లైట్గా చ గోరువెచ్చగా అయ్యేంత వరకు దాన్ని కింద తిప్పుతూ ఉండాలండి. దీన్ని ఇలా తిప్పుతూ ఉండాలండి కొంచెం చల్లారేంత వరకు. కొంచెం గట్టి పడాలి. దీనికి కొంచెం శ్రమ అవసరం, కానీ శ్రమ పడినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకి అయితే చాలా టేస్టీగా అనిపిస్తుంది, వాళ్ళు బాగా తింటారు. చాలా బలంగా కూడా ఉంటుందండి. చాలామంది పిల్లలు పాలు తాగరు. అలా తాగని పిల్లలకి ఇట్లా వెరైటీగా చేసి పెడతా ఉంటే బాగుంటుందండి. అలాగే ఇది చాలా బయట చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. మనం ఇంట్లోనే లీటర్ పాలు టూ హండ్రెడ్ గ్రామ్స్ పంచదారతో మన ఇంట్లోనే టేస్టీగా పాలకోవా అనేది రెడీ అవుతుందండి. ఇప్పుడు లీటర్ పాలకి ఇది హాఫ్ కేజీ పాలకోవా అనేది అవుతుందండి. అలాగే అండి, ప్లేట్కి కొంచెం ఆయిల్ నెయ్యి అనేది రాసుకొని ఇట్లా రాసుకోవాలండి. నెయ్యి అనేది వేసుకొని ఇలా చల్లారే కలిపితే ఇట్లా ముద్ద కింద వస్తుందండి. ఇంకోండి ఇట్లా. అది ఇంకా కొంచెం గోరువెచ్చగా అయితే మనం దాన్ని ఉండలు చేసి కోవా బిళ్ళల కింద చుట్టుకోవడం అండి.
నాకు వస్తుంది మంచిగా గాలి,
కుదిలిప్పాలి.
నాకు నిద్ర వస్తుంది.
నాకు కూడా అసలు మామూలుగా నిద్ర రావట్లా.
ఇవి నిద్ర టైం పట్టింది, ఏం పుట్టింది?
వేసుకో,
నోట్లోనే వేసుకుంటా, కింద పడ్డది ఎందుకు అందులో, నా కడుపులో వేసుకుంటా.
పెట్టు, వీడియో పెట్టు.
ఇంతే అండి. ఇట్లా చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలి మనం. నెయ్యి రాసుకోండి చేతులకి ముందు. ఇలా రాసుకున్న తర్వాత ఇట్లా ఉండల్ని ముందుగా ఇలా చేసిన తర్వాత దాన్ని టూ ఫింగర్స్తో ఇలా అనాలండి. ఇంకోటి చేసి చూపిస్తానండి. దీన్ని తీసుకొచ్చి ప్లేట్ మీద పెట్టి ఓన్లీ టూ ఫింగర్స్తో ఇంతే అండి. ఇంతే అండి, పాలకోవా తయారు పాలకోవా అయింది. ఇప్పుడు టేస్ట్ చూస్తానండి.
పాలకోవా చాలా బాగుంది పావని, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. చాలా టేస్ట్ ఉందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.